శివుడు శివుడు పూలతో మనం ఇలా రింగ్ చేసేవాళ్ళం గుర్తుందా శివ?
ఓ అసలు మర్చిపోయా భారతి నేను. అసలు నాకు అసలు గుర్తే లేదే, నీకు ఇంత బాగా గుర్తు పెట్టుకున్నావు. అసలు నిజంగా రింగ్లానే ఉందే. ఏది పెట్టుకో. ఒరే ఒరే ఒరే. సరే ఇప్పుడు కార్తీక సోమవారం కదా అని పప్పు చేద్దాం అనుకొని మనం ఆకు కోసుకుంటే భలే గుర్తు చేసావు భారతి. ఏది రింగు పెట్టు, ఏలుగు పెట్టు. అసలుకి చిన్ననాటి జ్ఞాపకం ఎంతగా గుర్తుపెట్టుకున్నావు. ఇంకొంచెం రావాలట్టుంది. అసలు నాకు గుర్తే లేదు భారతి. అసలు ఒక దాంట్లో ఒకటి పువ్వే చూడు ఎంత బాగా వచ్చేసింది దాంట్లోకి కదా. ఇట్లా ఇట్లా తిప్పి ఊరక ఫింగర్కి పెట్టు. ఓకే. అసలు ఎంత బాగా గుర్తుపెట్టుకో. అది అంటే మనము ఏదో వీడియో తీయాలని కానీ కానీ తీ పెట్టలేదు కదా. వీడియో తీయాలనుకుంటే నిజంగా స్టాండర్డ్గా పెట్టేదానివి.
ఊరకు పెట్టేసాను.
మనం ఏదో అనుకొని ఇంకా బుక్కుని తీస్తున్నాం కదా. ఊరికా హాఫ్నే తీసి ఫింగర్కి పెట్టు, ఇటు తిప్పి, ఇటు తిప్పి, ఇటు తిప్పి, ఈ ఫింగర్ ఇటు ఉంగరం వైపు తిప్పి. అట్లా కాదే,
ఇది పెడితే మాకు ఆగిపోయింది కదా, ఇరుగుతుందని.
అట్లా. నిజంగా భారతి నాకైతే నిజంగా గుర్తులేదు, నిజంగా గుర్తులేదు భారతి.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
అసలు అది చేసిన తర్వాత గుర్తొచ్చింది. అదిగో ఆకుకూర కానీ అదిగో మనం పప్పుకి కోసుకుందాం ఈరోజు సోమవారం కదా అంటే
కూర్చొని చేసేవాళ్ళం రింగులు కూర్చొని
అది కూర్చొని నెక్స్ట్ కూడా ఇప్పుడు మనం కూర్చొని చేసి ఓ అదొక స్వీట్ మెమొరీ అనమాట.
కూర్చొని చెయ్యి.
ఓకే.